ఎన్ నమస్కారం. MASTER C.V.V. నమస్కారం. మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks. ఈరోజు మనం మాస్టర్ గారి దయతో మరో ప్రోగ్రాంలో కలుసుకోగలిగాము. ఈరోజు మనం గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు సేకరించిన అద్భుతమైనటువంటి గ్రంథం మాస్టర్ సివివి గారి అమృత వాక్కులు. ఈ పుస్తకం నుండి మనం ఒక అమృత వాక్కును తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాన్ని మన నిత్య జీవితంలో ఆచరించే ప్రయత్నం కూడా చేద్దాం. మాస్టర్ సివివి నమస్కారం. అమృతవాక్కు నెంబర్ 56, 56వ అమృతవాక్కు. ఎట్టి పరిస్థితుల యందును నీవు ఉద్రేకపడకుము లేదా ఎదుటి వారిని ఉద్రేకపరచుటకు కారకుడవు కాకుము. ఎప్పుడైనా తప్పనిసరి పరిస్థితులు ఎదురైనప్పుడు, ఏర్పడినప్పుడు ఓర్పు వహించి సఖ్యతతో సమస్యను ప్రశాంతముగా పరిష్కరించుకొనుము. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఉద్రేకపడాల్సినటువంటి అవసరం లేదు, ఒక ఎమోషన్ అయిపోవద్దు అని గురువుగారు చెప్తున్నారన్నమాట. సో అలాగే మనం ఎమోషన్ అవ్వకూడదు, దాంతోపాటు ఇతరులను కూడా ఎమోషన్కి గురయ్యేలాగా, ఉద్రేకపడేలాగా మనము కారణము కాకూడదు. ఎప్పుడైనా సరే తప్పని పరిస్థితులు ఎదురైతే సఖ్యతతో ప్రశాంతముగా ఓర్పు వహించి నీ యొక్క సమస్యను పరిష్కరించుకొనుము, ప్రశాంతంగా పరిష్కరించుకోండి సమస్యను. అంతే తప్ప ఏదో ఎమోషన్ అయిపోయి ఎదుటి వ్యక్తికి కూడా ఎమోషన్ అయ్యే విధంగా మనము మన యోగ సాధకులు ఉండరాదు అనే అర్థంలో ఇక్కడ మాస్టర్ సివివి గారు చెప్తున్నట్టుగా మనం తెలుసుకుంటున్నాము. అలా మనం ఉద్రేకపడడాన్ని తగ్గించుకోవాలి, ఎదుటి వ్యక్తికి కూడా మనం ఉద్రేకాన్ని కలిగించకూడదు అనేది ఈ అమృతవాక్య యొక్క సారాంశం. అయితే ఇదే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా చెప్పిండు. అదేంటంటే ఆ శ్లోకం 12వ అధ్యాయం 15వ శ్లోకం ఇప్పుడు మనం మననం చేసుకుందాం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఇది శ్లోకం. అంటే యస్మాన్నో ద్విజతే లోకో, ఎవడైతే ఈ లోకాన్ని, ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళను ఉద్విగ్నులను చేయడో, ఉద్వేగానికి కారణం కాడో, ఈ లోకం యొక్క ఉద్వేగానికి కారణం కాడో, అలాగే లోకము ద్వారా, ఈ ప్రపంచం ద్వారా కూడా ఎవడైతే ఉద్వేగానికి గురి కాడో, అంటే వాడు ఈ లోకాన్ని ఉద్వేగానికి గురి చేయడు. అలాగే లోకానికి ఎఫెక్ట్ అయ్యి వీడు ఉద్వేగానికి గురి కాడు. సో అలాంటి వాడు ఎవడైతే ఉంటాడో ఈ రెండు లక్షణాలతో పాటు అదే మనం మాస్టర్ సివివి గారు ఇదే చెప్తున్నారు, రెండు ముఖ్యమైన విషయాలు. నువ్వు ఉద్రేకపడకు, ఎదుటి వ్యక్తి ఉద్రేకానికి నువ్వు కారణం కాకు. ఈ రెండు కూడా మనం సాధన ద్వారా సాధించవలసి ఉన్నది. మాస్టర్ సివివి గారి అమృతవాక్కును మనం ఆచరించవలసి ఉన్నది. అప్పుడే ఇది మనకు సాధ్యమవుతుంది. మాస్టర్ సివివి గారు చెప్పారంటే ఇది ఖచ్చితంగా మనము సాధన ద్వారా సాధించగలిగినటువంటి ఒక క్వాలిటీగా, ఒక లక్షణంగా మనము ఈ సందర్భంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. సో భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా అంటే రెండవ లైన్ ఏముంటుందంటే, యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చయః హర్షామర్ష భయోద్వేగైర్ముక్తో యస్ సచ మే ప్రియః. హర్షము అంటే సంతోషం, అంటే ఊరికనే ఏదో ఎగ్జైట్మెంట్ అయిపోయి ఆ లక్షణము ఉండడము, దాంతోపాటు కోపం, విపరీతంగా కోపానికి రావడము, ఈ రెండు కూడా లేనివాడు. భయము, ఎవడైతే భయము లేనివాడో, అలాగే ఉద్వేగం, మనం చెప్పుకున్నటువంటి ఎమోషన్ ఏదైతే ఉందో, తొందరపాటుతనం ఏదైతే ఉందో అది లేనివాడు ఎవడైతే ఉన్నాడో వాడు ముక్తుడు అవుతాడు, వాడు భగవంతుణ్ణి తెలుసుకుంటాడు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నాడు అనమాట. సో అంత పెద్ద శ్లోకాన్ని సివివి గారు ఇంత సింపుల్గా మన లాంగ్వేజ్లో మనకు అర్థమయ్యేలాగా చెప్పారు. సో భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏనాడు చెప్పారు, మాస్టర్ సివివి గారు కూడా మనకు ఈ సందర్భంలో చెప్తున్నారు. కాబట్టి మనం ఉద్వేగానికి గురయ్యి ఎదుటి వ్యక్తిని ఉద్వేగపరిచేటువంటి ప్రయత్నం ఏదైతే ఉన్నదో దాన్ని మనము వీలైనంత వరకు అదుపు చేసుకొని ప్రశాంతంగా మన యొక్క సమస్యలను పరిష్కరించుకోవడమే అత్యంత ముఖ్యమైనటువంటి గొప్ప మార్గంగా మాస్టర్ సివివి గారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నట్టుగా మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఇలాంటి అద్భుతమైనటువంటి ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి అమృతవాక్కులు ఈ పుస్తకంలో ఉన్నాయి. సో అలాంటి పుస్తకం చదవడం, వినడం, ఈ రెండు కూడా మనం చేసుకున్నటువంటి అదృష్టం, పుణ్యంగా భావిస్తున్నాను. అలాగే ఇప్పటికే చాలా లేట్ అయింది, అయినా కూడా కొంతమంది నా వీడియోని చూస్తున్నందుకు ధన్యవాదాలు. మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సాధన పరంగా మాస్టర్ C.V.V. గారు 59వ అమృతవాక్కు ఇక్కడ చెప్తున్నారు. నీ నిత్య జీవితంలో సంభవించు ఎట్టి పరిస్థితులనైనను సాధన నిలిపివేయక దృఢ సంకల్ప చిత్తుడవై అన్నింటినీ విజయవంతముగా ఎదుర్కొని సాధన కొనసాగించుము అని చెప్తున్నారు అనమాట. సో మన నిత్య జీవితంలో అనేక కష్టాలు వస్తుంటాయి, ఉద్వేగాలు వస్తుంటాయి, ఎమోషన్స్ వస్తుంటాయి, ఇంకా రకరకాల సమస్యలు వస్తుంటాయి. అలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా సాధనను మనము నిలిపివేయకూడదు గురుగారు చెప్తున్నారు. నిలిపివేయక దృఢ సంకల్ప చిత్తుడవై, ఒక దృఢమైనటువంటి సంకల్పంతో చిత్తంతో మనం అన్ని సమస్యలను విజయవంతంగా ఎదుర్కొని మన యొక్క సాధనను కొనసాగించండి, కొనసాగించుము అని చెప్తున్నాను అనమాట. ఇవన్నీ సమస్యలు వస్తుంటాయి. అలా వచ్చినటువంటి సమస్యలు మనం భయపడి పారిపోయి సాధన నిలిపివేయకుండా మనం ఆ సమస్యలన్నింటినీ విజయవంతంగా పరిష్కరించుకుంటూ సాధనను కొనసాగించమని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఆ సాధన చేయగలిగేటువంటి శక్తి మనకు మాస్టర్ గారే ఇస్తారు. ఆ కష్టాలను ఎదుర్కొనేటువంటి శక్తిని కూడా మనకు మాస్టర్ గారే ఇస్తారు. చెప్తున్నారంటే చేస్తారు ఆయన, అంతే. ఇది చెయ్యి అని చెప్పారంటే అది చేయగలిగినటువంటి శక్తి కూడా వారి యొక్క మాటల ద్వారా మనకు వస్తుంది. సో కాబట్టి వారి యొక్క మాటల యందు ఒక దృఢమైనటువంటి చిత్తంతో, దృఢమైనటువంటి విశ్వాసంతో మనం చేస్తే అది చాలా అద్భుతంగా మాస్టర్ యోగంలో రాణించడానికి అవకాశం మనకుంది. సో కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్వేగానికి గురి కావద్దు అని చెప్తున్నమాట. ఇక్కడ రాజు చౌదరి గారు నమస్తే అండి. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే జయ. నమస్తే మాస్టర్, నమస్కారం. మాస్టర్ MN నమస్కారం. ఈనాటి ఈ ఎపిసోడ్ ముగిసింది. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం మాస్టర్ గారి దయతో. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారి దిశానిర్దేశంలో వారి యొక్క ప్రోత్సాహంతో చేస్తున్నటువంటి మాస్టర్ యోగా ఈ చిన్న చిన్న విషయాలు, మాస్టర్ గారి విషయాలు తెలుసుకునే భాగ్యం మనందరికీ కల్పిస్తున్నందుకు మాస్టర్ C.V.V. గారిని, MN గారిని, డివి హనుమంతరావు గారిని హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మరో ఎపిసోడ్లో మాస్టర్ గారి దయతో తప్పకుండా కలుద్దాం. మాస్టర్ నమస్కారం.